బటన్ నొక్కు. దా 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 దా. నంబర్లు పడతానా? 26/12/24 శుభ గురువారం. ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను ఈ ప్రపంచానికి మనమందరము చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీ వంతు నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.